పండింటి బిడ్డకు జన్మనివ్వబోతున్నాము అంటూ అభిమానులందరికీ శుభవార్త అందించిన యాదమరాజు స్టెల్లా జంట. అయితే పటాస్ షో ద్వారా పరిచయమైన యాదమరాజు కోసం మనకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదని చెప్పుకోవచ్చు. యాదమరాజు తన ఎంటర్టైన్మెంట్తో ఎంతోమంది అభిమానుల్ని సంపాదించుకున్నాడు. అలాగే పటాస్ షో చూడడానికి ఒక కామన్ పీపుల్గా వచ్చిన యాదమరాజు ఆ షో ద్వారా మంచి కమెడియన్గా మంచి పేరుని గుర్తింపుని సంపాదించుకున్నాడు. అయితే కొన్ని కారణాల వల్ల పటాస్ షో నుండి బయటకు వచ్చేయడం జరిగింది. ఇంకా ఆ తర్వాత మరో చైనాలో ప్రసారం అవుతున్న అదిరింది ప్రోగ్రాంలో తన సత్తాని చాటుకున్నాడు. అయితే కాలేజ్ డేస్ నుండి మంచి ఇండస్ట్రీలోకి రావాలని ఆసక్తి చూపించేవాడు యాదమరాజు. అయితే యాదమరాజు పటాస్ షోలో తనతో పాటు నటించే స్టెల్లాతో ప్రేమలో పడడం జరిగింది. అలాగే వాళ్ళిద్దరికి సంబంధించిన ప్రతి అప్డేట్ని కూడా అభిమానులతో సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ రావడం జరిగింది. అలాగే వీళ్ళిద్దరి ప్రేమ అయితే పెద్దల అంగీకారంతో అంగ అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు స్టెల్లా ప్రెగ్నెంట్ అంటూ తన పెళ్ళైన ఇన్నాళ్ళకి తన పన్నెండు బిడ్డకు జన్మనివ్వబోతుంది అంటూ యాదమరాజు అయితే తన యూట్యూబ్ ఛానల్ ద్వారా అభిమానులందరికీ ఈ శుభవార్త అందించడం జరిగింది. ఇంకా ఈ విషయం తెలుసుకున్న అభిమానులందరూ యాదమరాజు స్టెల్లాకి కంగ్రాట్స్ అంటూ బెస్ట్ కామెంట్ తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది సోషల్ మీడియా వేదికగా.